హలో అండి, ఈరోజు మేము షిరిడి అయితే వెళ్తున్నాం అనమాట. సో టూ డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో బస్ అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడు బస్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం అనమాట. సో ఆ షిరిడిలో ఏమేమి ప్లేసెస్ చూడొచ్చు, ఈ టూ డేస్లో మేము ఏం కవర్ చేసాము అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. సో షిరిడిలో చాలా చూడవలసిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. చాలాసార్లు అయితే మేము షిరిడి వెళ్ళి ఉన్నాము. సో చుట్టుపక్కల అన్నీ కూడా విజిట్ చేసామన్నమాట. సో నెక్స్ట్ డే సెవెన్ థర్టీ కల్లా రూమ్కి అయితే వచ్చేసాము. ఇది హోటల్ రెడ్డీస్ అనమాట. హోటల్ వచ్చి చాలా నీట్గా చాలా బాగుంది. సో ఇంతకుముందు చాలా హోటల్లో అయితే విజిట్ చేసాము. కంపేర్ చేసుకుంటే ఇది చాలా నీట్నెస్గా చాలా బాగుంది రూమ్స్ అయితే మాత్రము. అలాగే ట్రస్ట్ తరపున ఇవన్నీ రూమ్స్ కూడా చూసాము. సో నాకు చూసిన వాటిల్లో కల్లా ఇది ఈ హోటల్ అయితే బాగుందన్నమాట. చాలా నీట్నెస్గా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, రూమ్ అయితే చాలా బాగుంది. ఒక టీవీ అన్నీ ఇచ్చారనమాట. ఒక డబుల్ బెడ్, అలాగే ఒక సింగిల్ బెడ్ అన్నీ ఉన్నాయన్నమాట. సో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. అలాగే ఒక టీవీ, ఒక డబల్ బెడ్, అలాగే ఒక సింగిల్ బెడ్ ఇచ్చున్నారనమాట రూమ్లో అయితే. రూమ్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట రూమ్ అయితే. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా ఉన్నామన్నమాట దర్శనానికి వెళ్ళడానికి. ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది. సో నైన్ థర్టీ అయిపోయింది కదా, టిఫిన్స్ చేసి దర్శనానికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో దర్శనం నుంచి వచ్చినాక టైంని బట్టి ఎటు వెళ్ళాలి, ఏ ఏ ప్లేసులు చూడాలి అనేది డిసైడ్ అయితే అవుతాము. సో ఇప్పుడైతే టిఫిన్స్ చేయడానికి కిందకి వెళ్తే వెళ్తున్నాం అనమాట. సో కిందకి వెళ్ళి టిఫిన్స్ అయితే చేయడానికి బయలుదేరాము. సో ఈ హోటల్ కిందే రెస్టారెంట్ ఉందన్నమాట. ఈ హోటల్ వాళ్ళది ఈ రెస్టారెంట్ కూడా అనమాట. సో టిఫిన్స్ అయితే చేస్తున్నాము. ఈ టిఫిన్స్ కంప్లీట్ అయిపోయినాక దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. దర్శనం నుంచి వచ్చిన తర్వాత ఉండే టైం బట్టి ఎటు వెళ్ళాలి, ఏ ఏ టెంపుల్స్ వెళ్ళాలి. సో నాసిక్ సైడ్ వెళ్తే లెవెన్ టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. లో సో నాసిక్ సైడ్ వెళ్ళాలంటే ఉదయాన్నే బయలుదేరాలి. ఉదయాన్నే బయలుదేరితేనే సాయంత్రానికి కవర్ చేయగలం అనమాట. సో దాన్ని బట్టి చూడాలి ఎటు వెళ్ళాలి అనేది. సో ఇప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. హోటల్ నుండి షేరింగ్ ఆటో అయితే ఎక్కామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అనమాట టెంపుల్ దగ్గరికి అయితే మాత్రం. సో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో దర్శనం నుంచి వచ్చిన తర్వాత టైంని బట్టి ఎటు వెళ్ళాలి, ఏ ప్లేస్లో చూడాలనేది డిసైడ్ అయితే అవుతామన్నమాట.
సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సో ఇక్కడ ఎక్కువ గుర్ర బండులు ఇవి చూడొచ్చు అనమాట. చూసారా గుర్ర బండి. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఫోన్స్ అన్నీ ఇక్కడ లాకర్స్లో అయితే పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళే వెళ్తున్నాం అనమాట. సో దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత చూడాలి ఎంత టైం పడుతుంది ఏంటి అనేది. సో దర్శనం అయితే అయిపోయిందనమాట. బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. సో వన్ థర్టీ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఒకేసారి లంచ్ చేసి రూమ్కి అయితే వెళ్తామని డిసైడ్ అయ్యాము. సో ఈ లంచ్ చేసిన తర్వాత చూడాలి. సో ఎటు వెళ్ళినా కూడా సాయంత్రానికి తిరిగి రావడం అనేది కష్టం. సో చూడాలి లంచ్ అయిపోయిన తర్వాత ఎటైనా వెళ్ళడమా లేకపోతే రూమ్లో రెస్ట్ తీసుకోవడమా లేదా సాయంత్రం మళ్ళీ దర్శనానికి వెళ్ళడమా అనేది డిసైడ్ అవ్వాలన్నమాట. సో సో ఇప్పుడు లంచ్ అయితే చేస్తున్నాం. ఈ లంచ్ అయిపోయినాక చూడాలి. సో లంచ్ అయితే అయిపోతుంది అనమాట. సో కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయ్యాము. సో లంచ్ అయిపోయినాక ఇంక రూమ్కి అయితే వెళ్తామన్నమాట. సో లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. సో నాసిక్ సైడ్ వెళ్తే లెవెన్ టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఉదయాన్నే వెళ్తే కానీ సాయంత్రం సెవెన్ ఎయిట్కి అయితే తిరిగి వస్తామన్నమాట. ఇంకొక సైడ్ శని సింగనాపూర్ సైడ్ వెళ్తే వెళ్ళడానికి టూ అవర్స్, రావడానికి టూ అవర్స్, ఫోర్ అవర్స్ అయితే పడుతుంది. శని సింగనాపూర్ నుంచి మినీ తాజ్మహల్ కూడా విజిట్ చేయొచ్చు అనమాట ఇటు సైడ్ వెళ్తే. సో లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతాము. సో రూమ్కి బయలుదేరిన తర్వాత సాయంత్రం మళ్ళీ దర్శనానికి వెళ్ళడం అని అనుకుంటున్నాం, చూడాలి. సో రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ అయితే తీసుకుంటున్నాం అనమాట. సో మళ్ళీ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం షాపింగ్ చేయడానికి. సో టెంపుల్ దగ్గరికి అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఒక ఫైవ్ మినిట్సే కాబట్టి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. సో వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడ కొంచెం పార్కు అలా ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు కదా అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసారా సాయిబాబా స్టాచ్యూ అయితే చాలా బాగుంది. ఆ కుండలో నుంచి వాటర్ వస్తున్నట్టు చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో అలాగే పార్క్లో కొంతసేపు మా పిల్లలు కూడా ఆడుకున్నారు. అలా పార్క్లో కొంతసేపు అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సో కొన్ని ఫొటోస్ అలా దిగేసాము. స్టాచ్యూ అయితే చాలా బాగుంది, సాయిబాబా స్టాచ్యూ అయితే. సో కొన్ని ఫొటోస్ అలా దిగేసామన్నమాట.
మా వారు ఫోటో వద్దు ఏమొద్దు అంటున్నారు. సో ఇక్కడ వెనక బటర్ఫ్లై ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ కూడా కూర్చొని ఫొటోస్ అయితే దిగుతున్నాము. కొన్ని ఫొటోస్ మా బాబు ఫోటో కావాలి ఫోటో కావాలి అంటుంది, అందుకే కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. సో మా చిన్న పాప అయితే వెనక పార్క్లో ఆడుకుంటూ ఉంది. సో తను రాలేదనమాట ఫోటోకి. సో ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. సో ఇక్కడ కొంతసేపు ఉన్నాక ఇక షాపింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ షాప్ ఉన్నటువంటి షాపింగ్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ఆడుతుందన్నమాట మా చిన్న పాప. సో పార్క్ వస్తే చాలు దీన్ని పట్టుకోవడం చాలా కష్టం, ఇంకా చేతికి కూడా దొరకదు. తన ఇష్టం అనమాట. అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతా అన్నీ ఎక్కుతూ ఉంటుందన్నమాట. పార్క్లో దీన్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, మన మాటే వినదనమాట. ఇంకా దాని ఇష్టం, ఇంకా దిగడం మళ్ళీ ఎక్కడం. సో పార్క్లో అయితే అయిపోయింది. సో ఇక షాపింగ్కి అయితే వెళ్తున్నాము. షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ షాపులన్నీ కూడా మంచి కళకళలాడిపోతున్నాయి. సో ఇక్కడ ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. కొన్ని మాత్రం మనం బార్గెనింగ్ చేయాలి ఖచ్చితంగా. సో చూస్తున్నారు కదా, అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మా వారు ఇక్కడ ఏదో ఐటెం కొనడానికి వెళ్ళాడు. సో అన్నీ ఇక్కడ మనకైతే దొరుకుతాయి. కొన్ని అయితే ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి, కొన్ని అయితే ఖచ్చితంగా బార్గెనింగ్ అయితే చేయాలన్నమాట. సో ఇక్కడ మా పిల్లలైతే ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు. సో అన్ని దేవుళ్ళు ఉన్నారనమాట ఇక్కడైతే మాత్రం. ఇక్కడ మా వారు చూస్తున్నారు. మనం కూడా వెళ్దాం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎలాంటి ఫొటోస్ ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. సో మా వారైతే చూస్తూ ఉన్నారు. చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ, చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా, రకరకాలు ఉన్నాయన్నమాట. సాయిబాబా అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయన్నమాట. అలాగే వినాయకుడు అందరూ ఉన్నారనమాట ఇక్కడ, చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా సాయిబాబా ఎన్ని కలర్స్లో ఎంత బాగున్నారో చూడు. White colour, orange colour, green colour, అన్ని కలర్స్లో ఉన్నారనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ. చూస్తూ ఉంటే ఇంకొంచెం చూద్దాం అనిపిస్తుంది, అంత బాగున్నాయన్నమాట. పైన కూడా ఉన్నాయన్నమాట.
రాధాకృష్ణ అన్ని బొమ్మలు ఉన్నాయి, శివపార్వతులు అందరూ ఉన్నారనమాట. ఇక్కడ చాలా బాగున్నాయన్నమాట. సో కొన్నా కొనకపోయినా కాసేపు అయితే షాపింగ్ చేస్తే ఆ తృప్తి వేరుగా ఉంటుంది ఆడవాళ్ళకైతే మాత్రం. సో ఇక్కడ అన్నీ కూడా దేవుళ్ళకి సంబంధించినవి అవి ఉన్నాయన్నమాట. ఇక్కడంతా పూజా సామాగ్రికి సంబంధించినవి అయితే ఉన్నాయన్నమాట. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. పూజా సామాగ్రికి సంబంధించిన ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదా, మా వారైతే ఒకటి తీసుకున్నారు. సో షాపింగ్ అయితే అయిపోయిందనమాట. షాపింగ్ అయిపోయి ఇంకా రిటర్న్ అవుతున్నాము. సో ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతాం అనమాట. సో ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈ రోజు అయితే ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు, నెక్స్ట్ డే వెళ్ళాలన్నమాట. నాసిక్ సైడ్ వెళ్తే కుదరదు అనమాట, సాయంత్రం మళ్ళీ బస్సు టైం అవుతుంది. సో శని సింగనాపూర్ పోదామని డిసైడ్ అయ్యామన్నమాట నెక్స్ట్ డే. ఈ రోజంతా కూడా రెస్ట్ అనమాట. సో రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి కింద టిఫిన్ చేసి ఈరోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే శని సింగనాపూర్ వెళ్దామని డిసైడ్ అయ్యాము. టిఫిన్ చేయడానికి వచ్చామన్నమాట. సో నెక్స్ట్ డే శని సింగనాపూర్ వెళ్ళడానికి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేసాము. సో శని సింగనాపూర్ అయితే వెళ్తున్నాం అనమాట. సో శని సింగనాపూర్ మీకు నాసిక్ సైడ్ వెళ్ళడానికి టైం సరిపోలేదనమాట. ఉదయాన్నే వెళ్తే సాయంత్రానికి వస్తాము, అందుకే వెళ్ళలేదనమాట. వెళ్ళేదవలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ అని చెప్పి ఆపేసాడనమాట. ఆపిన వెంటనే మేము ఇక్కడ ఉయ్యాళ్ళు ఇవన్నీ కట్టేస్తున్నారు, అందరూ మా పిల్లలు అందరూ ఊగుతున్నారనమాట. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో స్నాక్స్ తినేవాళ్ళు స్నాక్స్, జ్యూస్ తాగేవాళ్ళు జ్యూసు, ఇంకెవరి ఇష్టం వాళ్ళదనమాట. సో మా పిల్లలందరూ ఉయ్యాలు ఊగుతున్నారు, నేను కూడా ఊగుదామని చెప్పి ఎక్కానమాట. సో ఇలా ఊగుతూ ఉంటే చిన్నప్పుడు బాగా గుర్తొచ్చేసింది. సో ఊగుతూ తలా ఒక గ్లాస్ చెరుకు రసం అయితే తాగేసామన్నమాట. సో కాసేపు ఊగినాక ఇంకా ఇంకా టైం అవుతుందన్నమాట ఇంకా బయలుదేరడానికి మళ్ళీ. సో ఇక్కడ వెళ్ళే దోవంతా కూడా దానిమ్మ తోటలు, అలాగే జామ తోటలు అలాగే చెరుకు ఎక్కువగా పండిస్తున్నట్టున్నారు ఇది శని సింగనాపూర్ వెళ్ళే సైడ్ అయితే మాత్రం. సో షిరిడి అంటేనే దానిమ్మ పండ్లు, దానిమ్మ తోటలు ఇవి ఎక్కువగా ఉంటాయి. ద్రాక్ష ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా పండిస్తారు. సో ఇక్కడ ఎద్దులతో చెరుకు రసాన్ని చూడండి ఎలా తీస్తారు. ఇక్కడ ఈ దోవ అంతా కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. సో శని సింగనాపూర్ అయితే వచ్చేసాము. సో దిగంగానే వెంటనే వచ్చేసారనమాట, మా ఇక్కడ పూలు కొనండి పూలు కొనండి అని. సో వీళ్ళైతే భలే మోసం చేస్తారండి, జాగ్రత్తగా తీసుకోవాలి. సో బుట్ట వచ్చి ఫస్ట్ టైం వస్తే ఒక రేటు, సెకండ్ టైం వస్తే ఒక రేటు అన్నట్టు బాగా చెప్తారు. బట్ అయినా కానీ భలే బాగా మోసం చేస్తారనమాట. సో అది చూసి ఒకటికి రెండు దిక్కుల్లో చూసి తీసుకోవాలి, బాగా మోసం చేస్తారనమాట. సో ఇది శని సింగనాపూర్ అనమాట. సో ఇక్కడ ప్రతి ఇంటికి తలుపులు అనేవి ఉండవు, తాళాలు కూడా వేయరంట. ఇక్కడ ఎలాంటి దొంగతనాలు ఏమీ జరగవంట. ఇక్కడైతే మాత్రం ఏ ఒక్క ఇంటికి కూడా తలుపు తాళాలు వేయరంట, తలుపులు ఉండవంట. సో మేము ఇంకా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఫోన్స్ అయితే అలౌ చేస్తున్నారు, బట్ నేనైతే షూట్ చేయలేదు, శనిదేవుడు కదా ఎందుకని చెప్పి. సో ఇంకా షిరిడి అయితే వచ్చేసామన్నమాట. షిరిడి వచ్చి సో సిక్స్ ఓ క్లాక్కి బస్సు ఉందన్నమాట. బస్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. సో రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సో షిరిడి ట్రిప్ వేయండి, వేసేటప్పుడు ప్లాన్ చేసుకొని షిరిడి అనేది ట్రిప్ అనేది వేయండి. సో నాసిక్ సైడ్ వెళ్తే ఒక లెవెన్ టెంపుల్స్ దాకా చూడొచ్చు అనమాట. శని సింగనాపూర్ సైడ్ వెళ్తే శని సింగనాపూర్ అలాగే మినీ తాజ్మహల్ కూడా కవర్ చేయొచ్చు. సో వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని అయితే రండి అనమాట. షిరిడి వచ్చేటప్పుడు అయితే మాత్రం చాలాసార్లు షిరిడి అయితే వచ్చామన్నమాట. సో ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఉన్న అన్ని టెంపుల్స్ కూడా చూసేసాము. సో అందుకే శని సింగనాపూర్ ఒకటి విజిట్ చేసాము. నాసిక్ సైడ్ అవి ఆల్రెడీ చూసాం కదా అన్నట్టు మేము ఇంక వెళ్ళలేదన్నమాట. సో ఇదన్నమాట మా షిరిడి ట్రిప్ అయితే. అందరూ షిరిడి వెళ్ళండి, అన్నీ ప్లాన్ చేసుకొని అన్నీ చూసే విధంగా ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళండి. సో ఇదన్నమాట మా షిరిడి ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందనమాట, చాలా ప్రశాంతంగా ఉంది. సో అందరికీ బాయ్ బాయ్.